బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీతో పాటు ఏదైతే జరుగుతూ ఉందో మీ మనసులో కానీ తనువులో కానీ సంబంధ సంపర్కంలో కానీ అవన్నీ కూడా మార్పు కోసమే, పరివర్తన కోసమే. మీ జీవితంలో ఏవైనా అప్ అండ్ డౌన్స్ అవుతున్నా వాటిని తేలిగ్గా యాక్సెప్ట్ చేయండి, ముందుకు వెళ్తూ ఉండండి. అదే మిమ్మల్ని ముందుకు తీసుకుని వెళ్ళటానికి వే అవుతుంది. మనసు యొక్క ప్రభావం శరీరం మీద, మనసు యొక్క ప్రభావం తనువు మీద, సంబంధ సంపర్కం మీద పడుతుంది. కరెక్టే. ఈ సమయంలో పరివర్తన యొక్క స్పీడు అత్యధికంగా తీవ్రంగా ఉన్న కారణం వల్ల మీకు అది అర్థం కావటం లేదు. ఏం జరుగుతుంది, ఏంటిది అనే ఆలోచనలో ఉంటారు. అందుకనే మీరు స్వయం ప్రతి ఒక్క విషయంలో స్వతంత్రంగా ఉండండి. స్వయం తేలిగ్గా ఉంటూ ఖుషీగా ఉంటూ మీరు అటెన్షన్గా ముందుకు అడుగులు వేస్తూ వెళ్ళండి. మనసు లోపల అలజడి అనేది ఉన్న వాటిని బాపుకి సమర్పణ చెయ్యండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి సెకండు కూడా మీ యొక్క పరివర్తన జరుగుతూ ఉంది, మీ లోపల మార్పులు జరుగుతూ ఉన్నాయి. అందుకనే నిశ్చయంతగా బాపుకి సమర్పణ అయిపోండి. No question mark, only acceptations, అంతే. ఎందుకంటే నేను వచ్చింది పిల్లలైనా మీ యొక్క పరివర్తన కోసమే. మీరు ఉన్న ఈ మృతిలోకాన్ని అమరలోకంగా, మల్టీవర్సుని పరమతత్వంలోకి విశ్వాన్ని మార్చటం కోసమే వచ్చాను. నా పిల్లలైనా మిమ్మల్ని చాలా త్వర త్వరగా మార్చేయాలి. అందుకని ఏదైతే పరివర్తన ప్రాసెస్ పిల్లలది ఏ సిస్టమ్ అనుసారంగా జరుగుతూ ఉందో అది పూర్తి కావాలి. అనగా పూర్తిగా యాక్యురేటుగా ఇది జరుగుతుంది, పూర్తి అవుతుంది. మీరు బాపుతో పాటు అతి సూక్ష్మాతి సూక్ష్మంగా సెకండ్ బై సెకండు మీ యొక్క సంకల్పాలను తండ్రి కూడా తెలుసుకుంటూ ఉన్నారు. పిల్లల యొక్క సంకల్పాలను సూక్ష్మాతి సూక్ష్మంగా చేస్తున్నవన్నీ కూడా తెలుసుకుంటూ ఉన్నారు. బాపు ఏ విధమైనటువంటి సంకల్పాన్నైనా లెక్క చేయకుండా ఉండరు. ప్రతిదానికి లెక్కాచారం ఉంటుంది. తోడు తోడుగా బాపు ఇది తమో ప్రధాన ప్రపంచం అని తెలుసు. తమో ప్రధాన ప్రపంచంలో ఉంటూ దేహ సహితంగా పరివర్తన కార్యము అంటే కేవలం పిల్లలే చేయగలరు అని బాపు కూడా అర్థమవుతుంది. ఎందుకంటే పిల్లలైన మీరే బాపుకు సత్యమైన సికీలదే పిల్లలు. బాపు యొక్క శ్రీమతం అనుసారంగా 100% పిల్లల యొక్క ఉన్నతిని కోరుతూ ఉన్నారు. బాపు యొక్క శ్రీమతాన్ని కూడా మీరు 100% ఫాలో చేయాలి. ఏదైతే జరుగుతూ ఉందో దాన్ని మీరు యాక్సెప్ట్ చేయండి. ఏమైనా లోపం ఉన్నా కూడా దాని వెనుక కారణము ఏదో ఉంది అని మీరు నిశ్చింతగా ఉండండి. మీ యొక్క తండ్రి పిల్లల యొక్క అంగ సంగం అంటే తోడుగా ఉంటూ పరివర్తన కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు బాపు యొక్క ప్రేమలో లవలీనం కండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. బేహద్ పరం మహాశాంతి.